ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల పయనించి ప్రారంభించినటువంటి మేము కూడా సిద్ధం బస్సు యాత్ర రేపు విజయవాడ నగరంలో ఉంది. రేపు రాత్రి బహుశా విజయవాడ నగరంలో ఆయన ఉండే అవకాశం ఉంది. తర్వాత ఎల్లుండి గన్నవరం మీదుగా సభ ఉందన్నమాట. గన్నవరంలో ఇంకా రూట్ ఫైనల్ చేయలే, ఈ నైట్ ఫైనలైజ్ అవుతుంది. మేము కూడా సిద్ధం బస్సు యాత్రకి చాలా విశేషమైనటువంటి స్పందన వస్తూ ఉందని చెప్పి, అంటే చూసిన వాళ్ళు కానీ, లేకపోతే మీడియాలో చూసిన వాళ్ళు కానీ, డైరెక్ట్గా చూసిన వాళ్ళు కానీ, అట్లాగే ఇంగ్లీష్ పత్రికలు వాటిల్లో కూడా వస్తూ ఉంది. మంచి అంటే ప్రజాదరణ వస్తూ ఉంది.
గన్నవరంలో కానీ బాపులపాడులో కానీ ఏమన్నా మాట్లాడే అవకాశం ఉంటుందా సీఎం గారు?
అంటే చూస్తూ ఉండండి, ప్రోగ్రామ్ ఫైనలైజ్ అవ్వాలి, ఇంకా ఈ నైట్ ఫైనలైజ్ అవుతుంది. బట్ గన్నవరం మీదుగా గుడివాడ వెళ్తారు. ఏ రూట్ నుంచి వెళ్తారు అంటే నున్న మీద నుంచి వచ్చి గన్నవరం మీద నుంచి జంక్షన్ వెళ్తారా, లేకపోతే రామవరప్పాడు నుంచి జంక్షన్ మీద నుంచి గుడివాడ వెళ్తారా అనేది ఫైనల్ కాలేదు. నైట్ ఫైనలైజ్ అవుతుంది.
Please subscribe Dot News.